అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పుష్యమాసం ఆదివారానికి సంబంధించిన మహత్వపూర్ణమైన కథలలో ఇంకొక కథను నేను ఈరోజు వివరిస్తున్నానండి. వీలైతే మీరు చేయండి, లేదంటే ఈ కథ విన్న తర్వాత అక్షింతలు సూర్యుడి మీద వేసుకొని నమస్కరించుకోండి. అయితే ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అంటే, పొద్దున్నే బ్రహ్మముహూర్తంలోనే లేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని అమ్మవారిలాగా రెడీ అయ్యి మనము పసుపుతో 9 రౌండ్లు సూర్యుడిని, చంద్రుణ్ణి, గోపాదాలను వేసుకోవాలి. ఆ తర్వాత దీపారాధన చేసుకొని సంకల్పం చెప్పుకొని మొదటగా గణపతి గౌరీ పూజ తర్వాత సూర్య అష్టోత్తరం చదువుకోవాలి. ఈ వ్రత ప్రభావం వల్ల తన భర్తను మహారాణి ఎలా తిరిగి తెచ్చుకుందో చెప్తున్నా. పూర్వం ఒక రాజ్యంలో ఒక మహారాజు రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. వారికి లేక లేక ఒక ఆడపిల్ల సంతానం పుడుతుంది. ఆ పిల్లని వారు గారాబంగా చూసుకుంటూ ఉండేవారు. అమ్మాయికి రోజు తన అమ్మ పెరుగన్నం పెట్టేది. ఆ పెరుగన్నం పెట్టిన చివరి 2 ముద్దలు దిష్టి తీసి రాజభవనం బయట వేసేది. ఆ పెరుగన్నం ముద్దలు మొలకలు వచ్చి పెరుగన్నం చెట్లు అవుతాయి. అట్లా రోజు వేసే పెరుగు ముద్దలు భవనం చుట్టూ పెరుగన్నం చెట్లు అవుతాయి. అమ్మాయికి వివాహం చేసే సమయం వచ్చింది. స్వయంవరం పెట్టాలి అని మహారాజు మహారాణి అనుకుంటారు. అప్పుడు మహారాజు మన అమ్మాయికి ఎటువంటి రాజుని చూద్దాం అని అనుకోగా, అప్పుడు మహారాణి ఇలా అంటుంది, మన అమ్మాయికి దిష్టి తీసిన పెరుగన్నం ముద్దలు పెరుగు చెట్లు అయ్యాయి కదా, ఆ విషయం ఏ రాజైతే చెప్తాడో ఆ రాజుకి మనము మన అమ్మాయిని ఇచ్చి సగం రాజ్యాన్ని ఇచ్చి పెళ్లి చేద్దాము అని చెప్పింది. అప్పుడు దేశ దేశ రాజులకు స్వయంవరానికి ఆహ్వానం పంపిస్తాడు మహారాజు. స్వయంవరానికి వచ్చిన యువరాజులందరికీ మహారాజు ఒక పరీక్ష పెడతాడు. భవనం బయట ఉన్న ఈ చెట్లు ఎలా వచ్చాయి అని రాజు అడిగిన ప్రశ్నకు ఎవరూ సమాధానం చెప్పలేకపోతారు. కానీ రోజు భవనం బయట రాత్రి ఒక సింహం సంచరిస్తూ అవన్నీ చూస్తూ ఉంటుంది. ఆ పెరుగన్నం ముద్దలు మొక్కలుగా మారడం చూసిన ఒక సింహం మహారాజు దగ్గరకు వచ్చి, మహారాజా, నేను ఈ ప్రశ్నకి సమాధానం చెప్తా అని సింహం అనగా, మహారాజు సరే చెప్పమని అంటాడు. అయితే సింహము అవి పెరగన్నం చెట్లు అని చెప్తుంది. అప్పుడు చేసేదేమీ లేక ఇచ్చిన మాట ప్రకారం మహారాజు యువరాణిని సింహానికిచ్చి పెళ్లి చేస్తాడు. తర్వాత సింహము యువరాణి అడవిలోకి వెళ్ళిపోతారు. ఇంకా సింహాన్ని గుహలో పెట్టి ఆహారం కోసము యువరాణి బయటకు వెళ్తారు. దారి మధ్యలో కొంతమంది మహిళలను తను చూస్తుంది. అమ్మ, మీరు ఏ పూజ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగితే, మేము పుష్యమాసము ఆదివారం సందర్భంగా సూర్యభగవానుని పూజ చేస్తున్నాము, ఇది చేయడం వల్ల మంచి జరుగుతుంది అని చెప్తారు వాళ్ళు. అయితే మరి జరిగిన కథ అంతా చెప్పి, మరి మా ఆయన సింహము మనిషిలాగా మారుతాడా అంటే తప్పక మారుతాడమ్మా, నిష్ఠా శ్రద్ధలతో పూజ చేయు అని వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పిన విధంగానే ఆమె మొదటి వారం సూర్యభగవానుని పూజ మొదలుపెట్టి ఇంకా సంకల్పం చేసి అర్ఘం విడుస్తుంది. అర్ఘం విడిచిన నీళ్ళని కొన్ని తీసుకొచ్చి తన భర్త అయిన సింహం పాదాలపైన వేస్తుంది. వెంటనే సింహం పాదాలు మనిషి పాదాలుగా మారిపోతాయి.
అప్పుడు ఆమె చాలా సంతోషిస్తుంది. ఆమెకు ఈ వ్రతం మీద ఇంకా శ్రద్ధ పెరిగి ప్రతి ఆదివారం నిష్ఠతో ఈ వ్రతాన్ని పూర్తి చేసుకొని తన భర్త సింహం యొక్క శరీరం పైన వేస్తూ ఉంటుంది. పూర్తి మనిషిలాగా మారిపోతుంది.
మనిషి
కానీ మోహం ఒకటే సింహంలాగా ఉంటుంది.
అయితే
తను తన చివరి ఆదివారం వ్రతం మాత్రం తన అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుందామని అనుకుంటుంది. ఎందుకంటే తను చేసిన పూజ వల్లే తన భర్త మనిషిలాగా మారాడు అని చెప్తే వాళ్ళు నమ్ముతారో నమ్మరో అని తలిచి, మోహం ఒకటి ఇంకా సింహంలాగా ఉంది కదా అని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి జరిగినదంతా చెప్తుంది. వ్రతం అంతా ఇట్లా ఇట్లా చేస్తే ఇట్లా జరిగిందని చెప్తుంది. అప్పుడు వాళ్ళు చాలా సంతోషించి, సరే అమ్మ, చివరి ఆదివారం వ్రతకథ కూడా సమాప్తం చెయ్యు అని చెప్తే, ఇంకా ఆమె మళ్ళీ తను శ్రద్ధా భక్తులతో నిష్ఠా నియమాలతో చివరి ఆదివారం వ్రతం కూడా పూర్తి చేసి అరుగం విడిచిన నీళ్ళు కొన్ని తీసుకొని వచ్చి తన భర్త అయిన సింహం ముఖం పైన చల్లితే సింహం పూర్తిగా మనిషిలాగా మారిపోతాడు. అప్పుడు మహారాజు మహారాణి కూడా చాలా సంతోషించి మా అమ్మాయి సంసారం చక్కగా అయ్యింది అని ఇంకా చాలా విశ్వసించి రాజ్యంలోని ప్రజలందరినీ ఇదే విధమైన పుష్యమాసం వచ్చే ఆదివారం వ్రతాన్ని ఆచరించమని రాజ్యంలోని ప్రజలందరినీ ఆదేశిస్తారు. రాజ్యంలోని ప్రజలందరూ హాయిగా సంతోషంగా ఉంటారు. ఆ రోజు ఆమె చేసిందే ఈరోజు మేము చేస్తున్నాము అనుకొని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఓం సవిత్రే నమః అని 3 సార్లు అనుకొని సూర్యభగవానునికి ప్రదక్షిణం చేయాలి. రేగుపళ్ళు, శనక్కాయలు, చెరుకు ముక్కలు చిక్కుడు ఆకులలో నైవేద్యం పెట్టాలి. ఇదండి ఈరోజటి సూర్యభగవానుని వ్రతకథ. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Ammawari Deevena. శ్రీమాత్రే నమః.